రోడ్డుకు దగ్గరగా వెళ్ళి మీకు వీడియో షూట్ చేసి చూపిస్తాను చూడండి. మామిడి చెట్లు చూసారా, ఎక్సలెంట్గా మనకు క్రాప్ వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. ఆటో వెళ్తుంది కదా, అది మెయిన్ రోడ్డు. ఆ రోడ్డుకి అటాచ్డ్గా ఉన్న ఈ బిట్టు మూడున్నర ఎకరాలు సేల్కుంది. అలాగే కేవలం ఈ రోడ్డు నుండి వంద మీటర్లు స్ట్రైట్గా అలా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక లేఅవుట్ ఉంది, ప్లాంటేషన్ కాన్సెప్ట్ లేఅవుట్ అమ్ముతున్నారు. అందులో ప్లాట్స్ ఆల్రెడీ ఒక sixty to seventy percent sale కూడా అయిపోయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ సేల్ చేసుకోవాలంటే మన ఛానల్లో ప్రా మన ఛానల్లో ప్యాకేజెస్ పెట్టాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎనేబుల్ చేసుకోండి. మనం చూస్తున్నాం కదా, ఇది మామిడి తోట, అలాగే సపోటా చెట్లు ఉన్నాయి. ఆ బైక్ వెళ్తుంది కదా, అది మెయిన్ రోడ్డు. టోటల్గా మూడున్నర ఎకరాలు సేల్కి వచ్చింది. చూడండి, పూత కూడా పూసింది మామిడి చెట్లు. ఇవి సరిహద్దులు అనమాట. ఇది లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని కాస్ట్ కూడా చెప్తాను. దీని కాస్ట్, లొకేషన్ ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో పెడతాను, చూడండి. మెయిన్ రోడ్కి అటాచ్డ్గా ఉంటుంది చూడండి. ఇది సపోటా చెట్టు అనమాట. ఇది కూడా చూడండి, క్రాప్ అయితే ఎక్సలెంట్. అది మెయిన్ రోడ్డు. కావాలంటే కంటిన్యూస్గా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి చూడండి. చూడండి, అది ఒక వెహికల్ వెళ్ళింది. క్రాప్ అయితే ఎక్సలెంట్ అనమాట. అది main road attached, main road attached. ఇది బిట్టు మూడున్నర ఎకరాలు. ఆ లాస్ట్కి వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ రెండు బైకులు వెళ్ళాయి కదా, ఇంకొక ఆటో ఏదో వస్తుంది. మీరు మన వెబ్సైట్ని ఫాలో అవ్వడం అలవాటు చేసుకుంటే, నేను ఒక్కొక్కసారి వీడియోలు ఎడిట్ చేయడం నాకు టైం ఉండట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడు విజిట్లో ఉండి వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో కొన్ని కొన్ని నేను స్టేటస్లు పెట్టడం వల్ల అలా విజిట్లు అయిపోతున్నాయి. కాబట్టి మీరు వెబ్సైట్ని ఫాలో అయ్యారనుకోండి, మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మనకి యూట్యూబ్ ద్వారా ఏదో కొద్దిగా ఇన్కమ్ వస్తుంది, వెబ్సైట్ ద్వారా కూడా కొద్దిగా ఇన్కమ్ వస్తుంది. ఇవన్నీ కూడా నాకు ఈ పెట్రోల్ ఛార్జెస్ ఇవన్నిటికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ తేవాలంటే మనం ఎవరిని ఎప్పుడు ఇంత సపోర్ట్ చెయ్యండి, నాకు పెట్రోల్ పెట్రోల్కి అలవెన్స్లు వస్తాయి అని ఏ, ఏ ఛానల్స్లో మనం అడగం. ఎందుకంటే మన హార్డ్ వర్క్ బట్టి, మనం కష్టపడిన దాన్ని బట్టి మనం ఎక్స్పెక్ట్ చేయాలి. సో నేనేం మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే, మన ఛానల్తో పాటుగా వెబ్సైట్ని ఫాలో అయితే గూగుల్ నుంచి నాకు, అలాగే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది. దాంతో నేను పెట్రోల్ అలవెన్స్ ఇవన్నీ నేను అడ్జస్ట్ చేసుకోగలను, మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకురాగలను. చూడండి.